విజయవాడలోని ఫోరం ఫర్ ఆర్టిస్ట్ ఆగస్టు 24, 2025న మాకినేని బసవపున్నయ్య భవన్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి చిత్రకళా ప్రదర్శనలో వినుకొండకు చెందిన ప్రముఖ చిత్రకారుడు డాక్టర్ వజ్రగిరి జస్టిస్ చిత్రించిన the cobblers చర్మకారుల పెయింటింగ్ కు విశేష ప్రశంసలు లభించాయి. శ్రమైక జీవనం అనే థీమ్ తో నిర్వహించిన ఈ ప్రదర్శనలో చిత్రం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ చిత్రంలో రోడ్డు పక్కన చెప్పులు కుట్టుకునే వృద్ధుడు, అతని కుమారుడును కళ్లకు కట్టినట్లుగా చిత్రించారు. తమ వారసత్వ వృత్తిలో అభివృద్ధి లేదని భావించిన ఆ తండ్రి తన కొడుకును ఉన్నత స్థాయికి చదివిస్తున్న దృశ్యం ఆలోచింపజేసేలా ఉంది. తండ్రి తన తెగిపోయిన బూటును రిపేర్ చేస్తుండగా అతని కొడుకు ఆ తండ్రిని తదేకంగా చూస్తూ చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి వారికి అండగా నిలబడాలనే ఆలోచనలో ఉన్నట్లు చిత్రించిన విధానం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు సునీల్ అనుమకొండ, శేషబ్రహ్మం, గుండు నారాయణ తదితరులు డాక్టర్ వజ్రగిరి జస్టిస్ ను సత్కరించారు. అలాగే ఈ చిత్రానికి లభించిన ప్రశంసలపై వినుకొండకు చెందిన ప్రముఖులు డాక్టర్ జస్టిస్ ను అభినందించారు.